డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెదక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖించుకున్నామన్నారు. నాటి నుండి భారతదేశం సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి లక్ష్మీ శారద, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్, అదనపు ఎస్పీ మహేందర్, ఆర్డీఓలు, జిల్లా అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
Service entry ten times, cash rewards three times, commendation four times. Second plat good service entries thirteen. District panchayat officer Saibaba గారి సారథ్యంలో డిస్ట్రిక్ట్ పంచాయతీ శాఖకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఇచ్చేస్తున్నటువంటి శకటానికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ప్రజల సేవలో ప్రజా ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సహాయం రూపాయలు ఉపాధి కల్పించినటువంటి జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి వారి ఆధ్వర్యంలో వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి స్వీప్
మహనీయుల త్యాగ ఫలంగా సిద్ధించిన స్వాతంత్ర్య ఫలాలు అందరికీ అందాలని డాక్టర్ శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలోనే పెద్దదైన గొప్పదైన భారత రాజ్యాంగాన్ని రచించి twenty sixth January nineteen fifty రోజున మనకు అందించారు. ఈ సందర్భంగా ఆ మహనీయులను గుర్తు చేసుకొనుట మన బాధ్యత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎందరో తమ ప్రాణాలను పానంగా పెట్టి రాష్ట్ర సాధన కోసం పోరాడి అమరులైనారు. వారి త్యాగాలను ఈ రాష్ట్రం ఎప్పటికీ మరవదు. సాధి సాధించిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజా సహకారంతో ప్రభుత్వ పథకాల అమలులో మెదక్ జిల్లా ఎప్పుడూ ముందు ముందడుగులోనే ఉంటుందని తెలియచేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమంలో జిల్లా ప్రగతిని, సంక్షేమ పథకాలను మీతో పంచుకోవడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం కొత్తగా ఏర్పడిన ప్రజాప్రభుత్వం రాష్ట్రంలోనే మహిళల అందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఈ పథకం తేదీ తొమ్మిది పన్నెండు ఇరవై మూడు రోజున ప్రారంభించిన జిల్లాలోనే అన్ని పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులో జిల్లాలోని మహిళల అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించినది. ఇప్పటి వరకు దాదాపు పదిహేను లక్షలు మహిళలు ఉచిత బస్సు సౌకర్యం వినియోగించుకున్నారు. ఈ పథకం ప్రారంభ ప్రారంభానికి ముందు మెదక్ డిపో పరిధిలో రోజుగా దాదాపు ముప్పై నాలుగు వేల పది మంది ప్రయాణి ప్రయాణికులకు మరియు నర్సాపూర్ డిపో పరిధిలో రోజుకు దాదాపు ఎనిమిది వేల నూట ఇరవై ఐదు మంది ప్రయాణించేవారు. ఈ పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు ప్రతిరోజు మెదక్ డిపో పరిధిలో దాదాపు యాభై వేల మంది మరియు నర్సాపూర్ డిపో పరిధిలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల మంది ప్రయాణిస్తున్నారు.